What? What?
అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items ఎన్నో తీసుకొస్తుంటాను కదా. ఈ రోజు అయితే చూసారా అసలు ఎన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ స్నాక్స్ తీసుకొచ్చేసాను. మీరు అందరూ అనుకోవచ్చు ఎప్పుడు జంక్ వద్దంటాను, స్నాక్స్ వద్దంటాను, ఏంటి ఇన్ని స్నాక్స్ తీసుకొచ్చింది, ఇన్ని చిప్స్, ఇన్ని కుర్కురేల టైప్ ఇవన్నీ ఏం తీసుకొచ్చింది అనుకుంటున్నారు. ఇవన్నీ వచ్చేసి మిల్లెట్స్ అండి. మిల్లెట్స్ తో ప్రిపేర్ చేసిన స్నాక్స్. అసలు నేనైతే ఎప్పుడు చూడలేదండి మిల్లెట్ తో ఇన్ని టైప్ ఆఫ్ స్నాక్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మా స్టోర్ లో అయితే ఇప్పుడు ఇవంతా స్టాక్ అవైలబుల్ గా ఉందండి. చాలా different type of millet snacks అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నియర్లీ ఒక seven to eight different type of millet snacks అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వీటన్నిటి గురించి నేను చెప్పేస్తాను. ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు ముందు కూడా మిల్లెట్స్ తో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. పిల్లలకి హెల్దియర్ వర్షన్ లో స్నాక్స్ ఇవ్వచ్చు, తర్వాత ప్యాన్ కేక్స్ ఇవ్వచ్చు, డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తుంటానండి. ఇప్పుడైతే నేనైతే పిల్లలకి ఎంతో ఇష్టమైన చిప్స్, కుర్కురే, పఫ్స్ టైప్ కాకపోతే కంప్లీట్లీ మిల్లెట్స్ లో ప్రిపేర్ చేసిన ఐటమ్స్ అండి. Without preservatives, without adding colours. కొన్ని అయితే బేక్డ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటిగా మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. నేను స్నాక్స్ అని చెప్పేశాను కదా, ఫస్ట్ అయితే చిప్స్ అండి. పిల్లలకు హ్యాపీ చిప్స్ అంటే చాలా ఇష్టం. అవి కూడా మైదాతో కానీ లేదంటే ఆలుతో ఎక్కువగా చిప్స్ ప్రిపేర్ చేస్తుంటారు కంపెనీ వాళ్ళు. ఈ రోజు అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చిన స్నాక్స్ వచ్చేసి మల్టీ మిల్లెట్ తో ప్రిపేర్ చేసిన, అవి కూడా కంప్లీట్లీ బేక్డ్ అండి, డీప్ ఫ్రైడ్ కాదు, బేక్డ్. ఇందులో ఇదైతే కంప్లీట్లీ బేక్డ్ ఐటమ్ అండి, డీప్ ఫ్రైడ్ కూడా కాదు. ఎలాంటి కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ. ఇదిగోండి, ఇదైతే కంప్లీట్లీ బేక్డ్ ఐటమ్ అండి. బేక్డ్ ఐటమ్, డీప్ ఫ్రైడ్ అస్సలే కాదు. హ్యాపీగా పిల్లలకు, మనం పెద్దలు కూడా, నాకైతే దీన్ని చూస్తుంటేనే మంచి క్రేవింగ్ వచ్చేస్తుందండి. ఈ బేక్డ్ ఐటమ్ లో త్రీ ఐటమ్స్ వచ్చేసాయండి. ఇవైతే కొత్తగా వచ్చిన ప్రోడక్ట్స్. ఇదేంటి అంటే ట్యాంగీ టమాటో అండి. ఇంకొకటి వచ్చేసి చీజ్ అండ్ హర్బ్స్, ఇంకొకటి వచ్చేసి మ్యాజిక్ మసాలా. ఇలా త్రీ టైప్ బేక్డ్ స్నాక్స్ అండి, మిల్లెట్స్ విత్ బేక్డ్ స్నాక్స్. ఎలాంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ లేవు, ఇలాంటి జంక్ కాదు. పిల్లలకు హ్యాపీగా ఇచ్చేసేయచ్చు అండి, మా ట్రస్ట్ తో ఇచ్చేసేయచ్చు. చాలా హెల్దీగా టేస్టీగా ఉంటాయండి. నెక్స్ట్ ఆల్రెడీ మన ముందుకు ఇంతకు ముందు అయితే మిల్లెట్ ఇవైతే మనం Healthy Heaven లో ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేసేసామండి. త్రీ టైప్స్ ఆఫ్ స్నాక్స్ ఉన్నాయి. ఇవైతే ఒకటి వచ్చేసి ఏంటి అంటే పఫ్స్ అండి, ఇంకొకటి పాప్స్, ఇంకొకటి మిల్లెట్ స్టిక్స్. ఇవి కూడా కంప్లీట్ గా మిల్లెట్స్ తోనే ప్రిపేర్ చేస్తారు, మల్టీ మిల్లెట్ తో ప్రిపేర్ చేస్తారండి. No maida, no preservatives, no colours. పిల్లలకు హ్యాపీగా ఇచ్చేసేయండి. పిల్లలు మీరైతే ఖచ్చితంగా మీ పేరెంట్స్ తో ఇప్పించేసుకోండి. ఎలాంటి జంక్ కాదు, హ్యాపీగా అందరం తినేసేయొచ్చండి. అంతేకాదండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంప్లీట్ గా జోవార్ అండి, జొన్నలతో ప్రిపేర్ చేసిన స్నాక్స్ అండి. ఇవి మాత్రం ఇవి జోవా పఫ్స్ ఉన్నాయి, ఇంకా జోవార్ రింగ్స్ ఉన్నాయి.
అంతేకాకుండా జోవార్ స్టిక్స్, ఇందులో కూడా జోవార్ లో కూడా three type of snack items అయితే మనకైతే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇందులో కూడా త్రీ ఐటమ్స్ అంటే చెప్తున్నాను కదా, nearly nine types of millet snacks అయితే మీ ముందుకు నేను తీసుకొచ్చేసానండి. నాకు తెలిసి అయితే ఎప్పుడు చూసుండము. పిల్లలకి ఎంతో ఇష్టంగా, తర్వాత వాళ్ళకి టేస్టీగా హ్యాపీగా ఇలా ఇచ్చేసేయచ్చండి. ఎందుకు అంటే అన్ని కంప్లీట్ గా మిల్లెట్స్ తో ప్రిపేర్ చేశారు. నో ప్రిజర్వేటివ్స్, నో కలర్స్, హ్యాపీగా తినేసేయచ్చు. అంటే జంక్ తింటున్నాం అన్నట్టు ఉండదు, ఏది ఉండదు. నాకైతే ఇది చూస్తుంటే తినాలనిపిస్తుంది అన్నాను కదా. ఇప్పుడైతే దీని ఒక్క ప్యాక్ నేనైతే అసలు చూస్తూ ఉండలేకపోతున్నాను. ఒక ప్యాక్ అయితే ఓపెన్ చేసేసానండి. టేస్ట్ కూడా చేసి చూపిస్తాను, ఎలా ఉంటాయో కూడా మీకు చూపిస్తాను అనమాట. నాకైతే చాలా నచ్చాయండి, చూడగానే భలే అనిపిస్తున్నాయి. చూసారు కదా ఎంత టెంప్టింగ్ గా ఉన్నాయంటే, టేస్ట్ కూడా చేసి చెప్తాను. మంచి చీజీ ఫ్లేవర్ తెలుస్తుందండి అసలు, చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంది. మిల్లెట్స్ కాబట్టి, మిల్లెట్స్ ఇంకా గోధుమలు కాబట్టి హ్యాపీగా పిల్లలకి ఇచ్చేసేయచ్చు. స్మెల్ కూడా, స్మెల్ ఫ్లేవర్ కంప్లీట్ గా తెలుస్తుందండి. చాలా ఎమ్మీగా ఉంది. పిల్లలు అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. చీజ్ లవర్స్ అయితే ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇలా ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ లో అయితే చిప్స్ అయితే ఇప్పుడైతే రెడీగా ఉన్నాయండి. చిప్స్, పాప్స్, స్టిక్స్ ఇలా అన్ని ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నాకైతే ఇది పర్సనల్ గా బాగా నచ్చింది. మిగతా ప్రోడక్ట్స్ కూడా అన్ని టేస్ట్ చేశాను నేను కొన్ని. ఇవైతే కొత్తగా వచ్చాయి, ఇది ఫస్ట్ చేస్తున్నాను. ఇంకో టూ ఫ్లేవర్స్ ఉన్నాయి, అవి కూడా టేస్ట్ చేసి మీకు చెప్తాను ఒకసారి. ఇదైతే చాలా ఎమ్మీగా ఉందండి. ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. ఇలాంటి హెల్దీ ప్రోడక్ట్స్ పిల్లల కోసం మేము ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంటామండి. ఈ ప్రోడక్ట్స్ ఏవి కావాలనుకున్నా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ ని కాంటాక్ట్ చేసేయండి, లేదంటే స్టోర్ ని విజిట్ చేసి కూడా మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు తీసుకెళ్ళొచ్చండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీ ముందుకు తీసుకురావాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. నేనైతే ఆగలేకపోతున్నాను, ఇంకోటి కూడా తినేస్తున్నాను.